సో అలాగే ఇక్కడ చింటూ అయితే వాళ్ళకి గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నాడు. మా ఆడపడుచు గారి అబ్బాయి తిను. సో ఇక్కడే జాబ్ చేస్తున్నాడు. అలాగే మా ఆడపడుచు గారి అమ్మాయి ఫ్యామిలీ అంతా ఇక్కడే ఉంటారు. బట్ ప్రజెంట్ వాళ్ళు ఇండియాలో ఉన్నారు ఈ టైంకి. అండ్ వీళ్ళందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చేస్తున్నారు. So thank you so much for subscribing and welcome to our beautiful family అండి. మన బ్యూటిఫుల్ జర్నీలోకి వచ్చినందుకు మీ అందరికీ thank you, thank you so much. So sweet of you everyone. అలాగే వన్ బ్యూటిఫుల్ కామెంట్ ఇప్పుడు చదువుదాం. శ్రీనివాసరావు గారు కూరెల్ల అంకుల్ అనమాట. Sudha గారు, మీ వ్యూయర్స్ అందరికీ ఒక డౌట్, మీరు youtube గురించి చాలా కష్టపడుతున్నారు కదా, ఇంట్లో వంట ఎవరు చేస్తారు? అంకుల్కి నేను పెట్టాను, అంకుల్ మీకు తెలియదా అని జోక్ చేశాను. నిజానికి సుధాకృష్ణ గారు ఇంటిని శుభ్రంగా ఉంచటం, గృహిణిగా ఇల్లాలిగా ఇంట్లో చాలా శ్రమించటం, చుట్టుపక్కల కాలనీ వాసుల్లో ఆధ్యాత్మిక భావన పెంచటం, ముఖ్యంగా తోటి గృహిణులతో చాలా కలగోలుప గుడ్ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం, వీలైనంత పేదవారికి హెల్ప్ చేయడం నాకు తెలుసు. ఒక మహిళగా వంట వార్పు ఏమిటి, you are all round proud of you. So sweet of you uncle, thank you, thank you, thank you so much. Amazing words for me.